మనమే జీవితంలో కొంతమందిని కనీసం వాళ్లతో మాట్లాడడానికి కానీ క్షమించడానికి కానీ మన అహంకారాన్ని బద్దలు కొట్టుకోలేం. మీకు తెలుసా, కొంతమంది భక్తులు దేవుని ఎదుట కొబ్బరికాయ కొడతారు. కొట్టొచ్చా లేదా నేను చెప్పను, కొట్టినా తప్పులేదు, కొట్టపోయినా తప్పులేదు. నేననేది ఏమిటంటే, ఎందుకు కొడతారో తెలుసా? వాటాల కోసమా? ఈ చెప్ప నీది, ఈ చెప్ప నాది అని కోతి కొరుకున్నట్టు కొరుకుని కూర్చోటానిక? అందుకోసం కాదు కదా. ఏమిటో తెలుసా, దాని నిగూఢమైనటువంటి ఒక అర్థం ఉంది కొబ్బరికాయ కొట్టడం వల్ల. అరటికాయ ఎందుకు కొట్టరు? తీసుకెళ్ళి గెల వేసి కొట్టవచ్చు కదా, ఎందుకు కొట్టరు? కొట్టరు. కానీ కొబ్బరికాయ కొడతారు. జాంకాయ ఎందుకు కొట్టరు? యాపిల్ ఎందుకు కొట్టరు? కొబ్బరికాయ ఎందుకు కొడతారు? దాని ఆధ్యాత్మిక అర్థం ఏమిటో తెలుసా? ప్రభువా, ఈ కొబ్బరికాయలాగే నా హృదయం కఠినమైపోయింది, ముద్దుబారిపోయింది, గట్టిపడిపోయింది. ఈ టెంక మాదిరిగా నా చుట్టూ ఒక రకమైనటువంటి పదార్థం ఉన్నది. అదేమిటి అంటే అహము, అహంభావం. నాకెవరు చెప్పేది? నువ్వెవరో నాకు చెప్పడానికి? నా ఇష్టం, నాకు నచ్చినట్టు నేను ఉంటాను, నువ్వెవరు నన్ను అడగడానికి అనేటువంటి అహము నా చుట్టూ ఉన్నది. కానీ నా లోపల ఏముందో తెలుసా? ఎవరు అంటుకోనంత పవిత్రమైన తెల్లదనంతో కూడినటువంటి కొబ్బరి ఉన్నది, రుచికరమైనటువంటి నీరున్నది. కానీ నా చుట్టూ ఏముంది? టెంక ఉంది. ఇది పగలగొట్టపోతే నాలో ఉన్నటువంటి మంచితనము, నాలో ఉన్నటువంటి దైవత్వము, నాలో ఉన్నటువంటి మృదుత్వము, నాలో ఉన్నటువంటి స్వచ్ఛమైనటువంటి గుణము బయటకు రాదు. నా హృదయాన్ని బద్దలు కొట్టు ప్రభువా అని భక్తుడు తీసుకుని రాతి మీద కొట్టి చూపిస్తాడు. నా హృదయంలో ఉన్నది ఇది నిర్మలమైనటువంటి మనస్సున్నది. ఈ నీళ్లు ఎంత రుచిగా ఉంటాయో అంత రుచిగా ఉండేటువంటి మనస్సు నాకున్నది. కానీ దాని చుట్టూ ఈ కఠినమైనటువంటి ఆలోచనలు నిండిపోయి ఉన్నాయి. ఇదిగో ఈరోజు మనం చెప్పవలసినటువంటి మాట అదే. దేవా, నేను యాకోబు లాంటి వాణ్ణి.
యాకోబులాగా నేను మనస్సుని కఠినం చేసుకున్నాను. కేవలం నా గురించే ఆలోచిస్తున్నాను, నా గురించి, నా కోసమే, నా కుటుంబం కోసమే, నా స్వార్థం కోసమే నా ఆలోచనలన్నీ. నా అన్నైనా అంతే, నా తమ్ముడైనా అంతే, నా తల్లైనా అంతే, ఎవరు ఎలా పోయినా నాకు అవసరం లేదు. నేను మాత్రము సుఖంగా ఉండాలి, నేను మాత్రము సంతోషంగా ఉండాలి. ఇంకో రకంగా వెళితే నేనొక్కడే సంతోషంగా ఉండాలి, నేనొక్కడే ఆరోగ్యంగా ఉండాలి, నేనొక్కడే ధనం సంపాదించాలి, ఎవడు ఎలా పోయినా నాకు అవసరము లేదు. ఆ స్థితి నుండి దేవుడు అతన్ని ఎలా తీసుకొచ్చాడంటే ఇతరుల కోసం ఆలోచించేటువంటి స్థితికి తాను తీసుకొచ్చాడు. తన అన్న ఎదురైనప్పుడు ఏమన్నాడు తెలుసా? అన్నా ఇదిగో ఒకసారి చూడు, ఎన్ని గొర్రెలో చూడు, ఎన్ని మేకలో చూడు, వీళ్ళందరూ నా పిల్లలన్నా, ఇదిగో నా కూతురన్నా, ఇదిగో నా దాసులన్నా, నా పని మనుషులన్నా, నాతో బ్రతికిన వాళ్ళన్నా, నాతో పాటు అక్కడి నుండి వచ్చిన వాళ్ళు అన్నా, నీకేం కావాలంటే తీసుకో అన్నా, ఎన్ని గొర్రెలు కావాలంటే అన్ని తీసుకో, నేను నిన్ను మోసం చేశాను నిజమే, ఎదక్కుండా అడ్డుపడ్డాను నిజమే, నీకు రావాల్సినటువంటి దీవెనలు దోచుకున్నాను నిజమే, నీ ముందు బానిసలాగా నుంచున్నాను అన్నయ్య, చాలా తప్పు చేశాను, నిన్ను మోసం చేశాను, బానిసలాగా నిలబడ్డాను, ఏం కావాలంటే అవి తీసుకో అన్నా, నీ కోపం వస్తే నన్ను కొట్టన్నా, నీకేమనిపిస్తే అది చేయన్నా, క్షమించను. అన్నతో అన్న మాట అది ఎక్కడి నుండి వచ్చింది? హృదయం నుండి. తనను వేధిస్తూ ఇన్ని సంవత్సరాలుగా తనను వేధిస్తున్నటువంటి బాధ, భయము, అవమానము, నింద, వీటిని తొలగించుకోవడానికి ఒక చక్కని అవకాశాన్ని దేవుడిచ్చాడు. అన్నను ముందు పెట్టాడు. ఇప్పుడు అడుగు, క్షమాపణ అడుగు, నీ అన్న ముందున్నాడు అనగానే యాకోబు తనను తాను తగ్గించుకొని క్షమాపణ కోరుకున్నాడు. ఆ క్షమాపణనే ఈరోజు మనం కోరుకోవాలి. మన హృదయము కఠినమైనది, మన హృదయము స్వార్థపూరితమైనటువంటిది, మన హృదయము మోసపూరితమైనటువంటిది, మన హృదయము అనేకమైనటువంటి వాంఛలకు నిలయమైనటువంటిది, మన హృదయము నిలకడలేనటువంటిది. ఏది కోరుకుంటుందో దానికే తెలియదు, ఎటు తిరుగుతుందో దానికే తెలియదు, ఏం అడుగుతుందో దానికే తెలియదు. దానిని అదుపులో పెట్టడానికి దేవుడిచ్చినటువంటి అవకాశము ఏమిటి అంటే పాప క్షమాపణ.
మీలో ఈ సందర్భం వచ్చింది కాబట్టి ఒక మాట చెప్తాను. కొంతమంది బోధకులు ఉంటారు. వాళ్ళు ఏమంటారంటే, ఏమండి అక్కడికి వెళ్ళి మా ఫాదర్ గారికి నా తప్పులు చెప్పుకోవాలా? ఆయన ఏమన్నా నీతివంతుడా? ఆయన ఏమన్నా పరిశుద్ధుడా? ఆయన ఏమన్నా ధర్మంగా ఉంటున్నాడా? ఆయనకి నేనెందుకు చెప్పాలి? నాలాంటి వాడే కదా అనే చులకన భావం కొన్నిసార్లు మనకు కలుగుతుంది. నాకంటే చిన్నవాడు, లేదా నాతో బాగా సన్నిహితంగా ఉండేవాడు, ఇప్పుడు నేను ఆయన దగ్గరికి వెళ్ళి నేను చెప్పినటువంటి చేసినటువంటి తప్పు చెప్తే, ఆహా నువ్వేనా నా కిటికీ అద్దం పగలగొట్టింది అంటాడేమో, నేను దొరికిపోతానేమో అనేటువంటి భయము. కానీ ఇక్కడ ఒక మాట చెప్పాలి. ఇలా బోధించేటువంటి వారికి ఒక ప్రశ్న. దేవుని యొక్క వాక్యం ఏం చెప్తుందంటే, నీవు నీ అర్పణ తీసుకొని దేవుని సన్నిధికి వెళ్ళినప్పుడు వెళ్ళావు, ఏ అర్పణ తీసుకొని? పాప పరిహార బలి కానీ, క్షమాపణ బలి కానీ, కృతజ్ఞత బలి కానీ తీసుకుని వెళ్ళావు. మనం దేవుని యొక్క ఆలయానికి వెళ్ళేటప్పుడు ఒట్టి చేతులతో వెళ్ళము అనేటువంటి విషయం మనకి స్పష్టం. అవునా? ఒట్టి చేతులతో వెళ్తామా? ఏదో ఒకటి తీసుకుని వెళ్తాం కదా. అలా వెళ్ళినప్పుడు, ఆయన ఆలయంలోనికి వచ్చినప్పుడు అక్కడ నీకు హఠాత్తుగా గుర్తొచ్చింది ఏమిటి? ఫలానా అమ్మాయితో గొడవ పడ్డాను, ఫలానా అతన్ని దూషించాను అని గుర్తొచ్చినప్పుడు దేవుడు ఏం చెప్తున్నాడు? ముందు నీ ఆరాధన పూర్తి చేసుకొని, నువ్వు చేయాల్సినటువంటి నైవేద్యం ఇచ్చేసి, నువ్వు కొట్టాల్సిన కాయలు కొట్టేసి, నువ్వు వేయాల్సిన సాంబ్రాణి వేసేసి, అప్పుడు తీరుకుంటే ఇంటికి వెళ్ళి వాటి దగ్గరికి వెళ్ళాను అనలేదు. ఏమంటుంది దేవుని వాక్యం? ఏ ఇవెవరు అడిగారు నిన్ను? ఎవరు అడిగారు ఈ పూలు? ఎవరు అడిగారు ఈ కాయలు? ఎవరు అడిగారు ఈ అగరవత్తులు? ఎవరు అడిగారు ఈ కొవ్వొత్తులు? నువ్వు చేయాల్సింది ఇంకోటి ఉంది, పో. ఎవరు నిన్ను కుట్టావో అతని దగ్గరికి వెళ్ళి క్షమాపణ అడుగు. ఏ కూతురు గురించి, ఎవరి కూతురు గురించి పుకార్లు పుట్టించావో వాళ్ళ దగ్గరికి వెళ్ళి క్షమాపణ అడుగు. అంత నువ్వు తెచ్చింది పది యాపిల్ అయి ఉండొచ్చు. నేను ఆశపడడానికి నేను నీలాగా మనిషిని కాదు, నేను దేవుణ్ణి. నువ్వు నా ప్రశ్న ఏంటంటే, మీరు ప్రభు దగ్గరికి వచ్చేసారు కదా, ప్రభు ఇక్కడే ఉన్నారు కదా, ఎందుకు వెనక పంపుతున్నారు మిమ్మల్ని? అంటే ఆయన వెళ్ళు, నువ్వు వెళ్ళు, అక్కడికే వెళ్ళు అని ఎందుకంటున్నాడు? ఎందుకంటే ఎక్కడ పడేసుకున్నామో అక్కడే వెతకాలి. ఒకసారి ఎవడో ఇలాగే సైకిల్ తాళం పోగొట్టుకున్నాడంట.
ఎక్కడ తడికలపూడిలో పోగొట్టుకున్నాడు, రోడ్డు మీద పోగొట్టుకుని లైట్ కింద వెతుకుతున్నాడు అంట. అంటే అక్కడ వెతుకుతున్నాడు అంట. నాలాంటి వాడు దారిలేవు, సైకిల్ తాళం పోయిందండి. వీడు కూడా వెతకడం మొదలుపెట్టాడు. అరగంట వెతికినాక ఆయనకి కనపడలేదు, ఈయనకి పోయింది అన్నాడు. పోలీస్ స్టేషన్ ముందు పోయిందండి అన్నాడు. మరి పోలీస్ స్టేషన్ ముందు పోతే ఇంకొక ఆయన ఇలాగే ఇంకో సందర్భంలో వెతుకుతున్నాడండి. ఏం మొదలుపెట్టాం, ఏం పోయింది అన్నాడంట. ఐదు వందల నోటు పోయిందండి. ఐదు వందలా వెతుకుదామని, నాకు దొరికితే అది, నీకు దొరికితే నీది. ఈ టార్చ్ లైట్ వేసుకొని సెల్ ఫోన్ లైట్ మొత్తం వెతికాడు, ఎక్కడా కనపడలేదు. పోయినాయి అన్నాడంట. ఈయన అన్నాడంట, పోయినాయి అని ఎవరు చెప్పారండి? దొరుకుతాయేమోనని వెతుకుతున్నాను అన్నాడండి. ఒకవేళ ఐదు వందలు దొరుకు ఉండాలి తప్ప ఏది పోగొట్టుకుంటే, ఎవరిని హింసిస్తే, ఎవరిని మనస్తాపపడి చేయవలసింది. మరి ఇప్పుడు చెప్పండి, దేవుడితోనే తిన్నగా మాట్లాడేసుకుంటే పోద్దిగా అనేటువంటి వాళ్ళకి చాలామంది అంటారు. ఆ ఫాదర్లకు చెప్పేది ఏముంది? డికాషన్లో మీలాంటి రక్త మాంసాలు కలిగిన వాళ్ళే, మీలాగే ఆపసోపాలు పడేవాళ్లే, శ్రమ పడేవాళ్లే, ఇబ్బందులు పడేవాళ్లే. అయినా కూడా దేవుడు వాడు నువ్వు ఆపలేదు. ఇటువంటి దేవుణ్ణి కలిగి ఉన్నటువంటి జనము ఎంత గొప్పవారు ఒకసారి ఆలోచిద్దాం. ఇప్పుడు ప్రభు యొక్క మాటల్ని చివరిగా విందాము. ఆయన అంటూ ఉన్నటువంటి మాట ఇరవై నాలుగో వచనం రెండో భాగం. కానీ కానీ నీ పాపములతో నీవు నన్ను బాధించితివి, నీ దోషములతో నన్ను విసిగించితివి.
నీ పాపములతో నీవు నన్ను బాధించి నీ దోషములతో నన్ను విసిగించితివి. విసిగి
నాకే మేలు చేయకపోగా సామాన్యమైనటువంటి వాటినే నువ్వు చేయలేదు. నేనేమన్నా బంగారపు కడ్డీ అడగలేదు. ఏమడిగాను? సాంబ్రాణి కడ్డీ అడిగాను.
నేను పెద్ద పెద్ద ప్రాణుల్ని తీసుకొచ్చి నీకు తాహతుకు మించినటువంటి కానుకలు నాకు ఇమ్మని అడగలేదు. నీ ఇంట్లో ఎదిగినటువంటి గొర్రె పిల్లని కానుకగా ఇమ్మన్నాను. అది ఇవ్వటానికి నీకు మనసు రాలేదు. నన్ను దానికి తోడుగా నువ్వేం చేసావు? నన్ను విసిగించావు. విసిగిపోవడం అనేటువంటి మాట దానికి అర్థం ఏంటో తెలుసా? ఇప్పుడు ఎవరైనా ఇద్దరు మాట్లాడుకుంటున్నారు అనుకోండి, మొట్టమొదటిసారిగా నేనేం చెప్తాను? అమ్మా మాట్లాడకండి అంటాను. ఉతిదే మాట్లాడట్లేదు, ఊరికే చెప్తాను, అమ్మా మాట్లాడొద్దు అంటాను. ఐదు నిమిషాల తర్వాత మళ్ళీ అదే మాటలు అనుకోండి, ఏమంటాను? మా మీకే చెప్తున్నాను మాట్లాడొద్దు అంట. ఇంకో కాసేపు ఉన్న తర్వాత మళ్ళీ అదే మాటలు అనుకోండి, ఏమంటాను? చెప్పాను కదా మాట్లాడొద్దని, మాట్లాడకండి. ఇంకోసారి ఏమంటే ఎన్నిసార్లు? ఇది విసిగిపోవడం అంటే. దేవుడు మనుషుల యొక్క పాపాలకి విసిగిపోతూ ఉన్నాడు. ఆయన విసిగిపోయాడు. దేవునికి స్తుతి అందకపోగా, ఆరాధన అందకపోగా ఆయన విసిగిపోతున్నాడు. అటు విసిగిపోయినటువంటి దేవుడు ఏమంటున్నాడో చెప్పండి. మామూలుగా మనం విసిగిపోతే ఏం చేస్తాం? ఇక్కడి నుంచి లేచి వెళ్ళిపోతాం. కానీ దేవుడు ఏం చేశాడో చూద్దాం. తర్వాత వచనం, అయినను నేను నీ కొరకే నీ పాపములను మన్నించువాడను, నేను నీ తప్పిదములను నెత్తియందు ఉంచుకొనను.
అయినను నేను నీ కొరకే నీ పాపములను మన్నించువాడను. నేను నీ తప్పిదములను జ్ఞప్తి అందుంచుకొనను.
ఈ మూడు మాటలు చాలు మనకి. యాకోబుతో, ఇశ్రాయేలుతో అనగా మనతో మాట్లాడుతున్నటువంటి దేవుడు చెప్తున్నాడు, నువ్వే మేలు నాకు చేయలేదు, నన్ను గౌరవించలేదు, నన్ను ఆరాధించలేదు, కానుకలు తేలేదు, భక్తిగా ఉండలేదు, నన్ను గూర్చి విసిగిపోయావు. నా పేరు చెబితేనే నీకు విసుగు వస్తుంది. ఎందుకని? నేను అన్నీ నీకు ఇస్తున్నాను. నేనున్నది ఎవరి కోసం? నీకోసమే. నీ కోసము దివారాత్రులు సిద్ధముగా ఉన్నవాణ్ణి నేనే. దేవుడు చెప్తున్నాడు. ఒకసారి ఆలోచించండి, ఎవరైనా నీ కోసం కాచుకుని ఉంటారా? మీ భార్య అయినా సరే ఆలస్యంగా వచ్చారనుకోండి, కాసేపు ఉంటుంది, ఆ తర్వాత అదిగో ఫ్రిడ్జ్లో కూర పెట్టాను వేసుకో, అవునా? కుండలను ఉంది దిమ్మరించుకో. యా ఆలస్యంగా వస్తే ఎవడు లేచి పెడతాడు నీకు? అవునా కాదా? మొదట్లో ఉన్న ప్రేమ అయితే అర్ధరాత్రి అయినా సరే తిందు పాపం. అలా ఆయనతో కూర్చుని తింటే తప్ప ముద్ద దిగదు ఒక ఆరు నెలలు. ఆ తర్వాత రాని రాని ఇగో ఇట్టయితే కష్టం. అంతకుముందు వీడు అంతే, ఫ్రెండ్స్ అరే నేను వెళ్ళిపోవాలరా, ఎందుకంటే ఆమె తిందో, నేను లేకపోతే తిందో. కొన్నాళ్ళ తర్వాత ఎవడాగమన్నాడు నిన్ను, ఆకలైతే తినొచ్చుగా. మరి ఏమైపోయింది ఈ ప్రేమ? కాకులు ఎత్తుకుపోయింది అంతే. ప్రేమ తరిగిపోతుంది. ఇక్కడ దేవుడు అంటున్నాడు, నేను నీ కొరకే, నీ కోసం కాచుకొని ఉన్నవాణ్ణి. ఎలా అంటే ఒక తల్లి తన బిడ్డ కోసం ఎలా ఉలిక్కి పడుతుందో, అర్ధరాత్రి అయినా సరే ఓ చిన్న శబ్దం వస్తే చాలు, బిడ్డ ఏడిస్తే చాలు, ఎక్కడున్నా సరే, ఎంత నిద్రలో ఉన్నా సరే లేచి కూర్చుంటుంది బిడ్డ కోసం. ఆ విధంగా దేవుడు అంటున్నాడు, నేను నీ కొరకే. దేవునికి వందనాలు చెల్లిద్దాం. నా కోసం ఎవరూ లేరనుకున్నాను ప్రభువా, నా కోసం నా భార్య లేదనుకున్నాను, నా కోసం నా భర్త లేడనుకున్నాను, నా కోసం నా బిడ్డలు లేరనుకున్నాను, నా కోసం ఎవరూ లేరనుకున్నాను. కానీ ఇప్పుడు తెలిసిందేంటి? నువ్వు నా కోసం ఉన్నావని నేను చాలా సంతోషపడుతున్నాను. రెండో మాట, నీ పాపములను మన్నించువాడను నేనే. ఆయన అంటున్నాడు. మన్నించాలంటే ఎవరు మన్నించాలి? నేనే. కారణం, మనం ఎవరి పట్ల మనం తప్పు చేస్తున్నప్పుడు రెండు విధాలుగా మనం తప్పు చేస్తాం. ఒకటి మనిషి పట్ల, రెండవది దేవుని పట్ల. తప్పిపోయిన కుమారుడు తిరిగి వచ్చి ఒక మాట అన్నాడు. ఏమన్నాడు? నాన్న,
దేవునికి నీకును నేను పాపం.
నేనెంత దుర్మార్గుణ్ణి అంటే ముందు చూపు లేని వాణ్ణి, నేనెంత అయోమయంలో ఉన్నానంటే ఉన్నదంతా పోగొట్టుకున్నాను. ఇప్పుడు ఒక గొప్ప అర్హతను కూడా పోగొట్టుకున్నాను. నిన్ను నాన్న అని పిలిచేటువంటి అర్హత కూడా నాకు లేదు. నాన్న, నువ్వేమనుకోకపోతే అదిగో పనోళ్ళు ఉన్నారు చూసావా, కూలోళ్ళు, వాళ్ళు పడుకునే దగ్గరే నేను కూడా పడుకుంటాను. వాళ్ళకేం అన్నం పెడతావో వాళ్ళకే నాకు అన్నం పెట్టు. నాకు మగాడి కూలి వద్దు, కనీసం ఆడవాళ్ళ కూలన్నా ఇవ్వు, ఆ మూలనుంటా. అంతేనా ఆయన అన్నది? నేను నీకును దేవుని దేవునికి వ్యతిరేకంగా చేసినటువంటి పాపముతో సమానము. అందుకే ఆయన అంటున్నాడు, నిన్ను మన్నించువాడను నేనే. సంతోషపడదాం. మన్నించేటువంటి దేవుడు ఉన్నాడు మనకి. ఎంతగా అంటే ఎంత గొప్ప పాపం చేసినా ఓ తల్లి తన కూతురి తప్పుని విని కడుపులో ఎలా దాచుకుంటుందో చూడండి. మీ బిడ్డలు తప్పు చేస్తారు, ఊరు మొత్తం గుసగుసలాడుకుంటూ ఉంటుంది. కానీ కూతురే నీతో స్వయంగా చెప్పింది అనుకోండి, అమ్మా నేను ఇలా చేశాను, నేను ఇలాగా నష్టపోయాను, లేకపోతే ఈ విధమైనటువంటి తప్పటడుగు వేశాను అని నీ కూతురు నీతో చెప్పినప్పుడు మైక్ తీసుకుని, ఏనండే ఊరోళ్ళందరూ మా అమ్మాయి ఏం చేసిందో అని చెప్తారా?
అమ్మా నాతో చెప్పావు కానీ ఇంకెవరికి చెప్పొద్దు, మీ నాన్నకు కూడా చెప్పొద్దమ్మా, నా కడుపులో దాచుకుంటాను, నువ్వెవరికి చెప్పొద్దమ్మా, ప్రమాదము, మంచిది కాదు, మనకి ఇబ్బంది కలుగుతుంది అని తల్లి ఎలా కడుపులో దాచుకుంటుందో దేవుడు కూడా తన గుండెల్లో మనల్ని దాచుకుంటాడు. అటువంటి దేవుణ్ణి కలిగి ఉన్న మనము ఎంత గొప్ప అదృష్టవంతులం ఆలోచించండి. ఇక మూడవది, ఇదైన తర్వాత ఆపేస్తాను. నీ తప్పిదములను నెత్తి ఎందుంచుకొనను. చూడండి, ఎంత గొప్పవాళ్ళమైనా సరే హృదయంలో ఎక్కడో ఒక చోట కిలుక్కుమనేటువంటి మాట అన్నటువంటి మాటలు మనకు గుర్తుంటాయి. భార్యాభర్తలు కజలాడుకుంటారు, దెబ్బలాడుకుంటారు, కానీ కొన్ని కొన్ని మాటలు మర్చిపోరు. నేను చెప్పాను చూసారా, పెళ్లి రోజున మీ నాన్న నన్ను గతిలేంది అన్నాడు. ఎప్పుడు? పెళ్లి రోజున. వీళ్ళు ముప్పై సంవత్సరం పెళ్లి రోజు చేసుకుంటున్నారు. ఏమేమంటది? ఆ రోజున ఆ ముసలోడు అన్న మాట నాకు ఇంకా గుర్తుంది. ఉంటుంది ఉంటుంది, అవునా కాదా? లేదా జీవిత భాగస్వామి తప్పటడుగు వేసింది ఇంకో పురుషునితో అనుకోండి, మన్నిస్తాం, కానీ ఎక్కడో ఒక చోట అది గుర్తొస్తూనే ఉంటుంది. అలాగే మీ భర్త చేసినటువంటి తప్పు మన్నిస్తాం, కానీ గుర్తొస్తూ ఉంటుంది. అన్న, తమ్ముడు, అక్క, చెల్లి, అమ్మ వీళ్ళు చేసినటువంటి ఏదో ఒక పొరపాటు లేదా ఒక మాట గుర్తొస్తూనే ఉంటుంది. లేదా మాలాంటి మఠవాసులు వాళ్ళ తోటి గురువు అన్న మాట కానీ, తోటి అమ్మగారు అన్నటువంటి మాట కానీ గుర్తొస్తూనే ఉంటుంది. అది వచ్చినప్పుడు కోపం, ఉద్రేకం. కానీ దేవుడు అంటున్నాడు, ఇవేవి కూడా నేను గుర్తుపెట్టుకోను. గుర్తుపెట్టుకొని నీ మీద పగ తీర్చుకోవడానికి నేను మనిషిని కాదు. ఎవరిని నేను? దేవుణ్ణి. ఎక్కడ పెట్టుకుంటాను మిమ్మల్ని? కడుపులో దాచుకుంటాను. కనుక ఈరోజు మనం ఈ మాటలతో వాక్యాన్ని ముగించుకుందాం. దేవుడు గొప్పవాడు, ఆయన మన కోసం సిద్ధంగా ఉన్నాడు. మనల్ నుండి ఆశించేవాడు కాదు, మన మీద బ్రతికేవాడు కాదు, మనలను బ్రతికించి తనను ప్రారంభించుకుందాం.
హలో. ఇది పూజ సమయం, మనకొసగిన అభయం, రక్షకుడు మనకొసగిన రక్షణ మార్గం, రక్ష.